అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజైతే మన పాత జామ తోటకి, అదే ముద్ర జామ తోటకి అయితే మనమైతే వచ్చాము. చూడండి ఎలాగ ఎండిపోయిందో, బాగా ఎండిపోయిందండి మొత్తం. ఇదిగో చూడండి, బట్టలు వగైరా మొత్తం బాగా ఎండిపోయింది. అసలు తడి అయితే ఆగట్లేదు అసలు. ఎప్పుడు ఒక 5 రోజులు అయితే చాలు తెల్లగా ఎండిపోద్ది. దీనికి తడి అయితే అసలు నేను నిజంగా పెట్టలేకపోతున్నాను. మనం అటు డ్యూటీ కారణంగా మనం ఏంటంటే బాగా బిజీ అయిపోతుంది అక్కడ. మరి దీనికైతే తడి 5 రోజులకి, 5 రోజులు అవ్వగానే మళ్ళీ ఇంకా ఎండిపోతుందండి. మరి ఈ రోజుకైతే ఇంచుమించు వారం రోజులు అయిపోయింది, 7-8 రోజులు అయితే అయిపోయింది. మనమైతే తడి పెట్టలేదు. ఈ రోజైతే పెట్టదలుచుకున్నాము. చూడండి ఎలా ఎండిపోయిందో, బగ్గుమంటుంది అసలు నిజంగా. నా బట్టలు చూడండి, నా తోటలో బట్టలు అవన్నీ. ఇప్పుడైతే ఇంజిన్ పెడతామండి. గడ్డలో నీళ్ళు కూడా బాగా తగ్గిపోయినాయి. మరి గడ్డ ఆపేస్తాను అంటున్నారు, గడ్డ పనులు అవుతుంది అని అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే ఇంకా తెలియదు. అది కానీ అయిపోతే ఇంకా చాలా కష్టసాధ్యం అయిపోద్దండి నాకు. ఎందుకంటే బోర్ నీళ్ళు అయితే ఎక్కువ పడదు, కొంచెం కొంచెం బోర్ నీళ్ళు వస్తుందండి. దాంతో 51 సెంటు కలాలంటే కొంచెం కష్టము. ఏదైనా మొక్కలకైతే ఎలాగో ఒకలా తడి వేయాలి కాబట్టి మరి ఎలాగో అలా మెలిగి పెంచుతాము. చాలా చచ్చిపోతాయి కూడాను ఈ తడి సరిపోక. సరే, ఏది ఏమైనా ఇప్పుడైతే ఇంజిన్ పెడతాము. కుమార్ అయితే ఇంకా రాలేదు, వస్తాను పదబావా అని చెప్పింది తను. మరి ఇప్పుడైతే ఇంజిన్ పెడతామండి. చూడండి, పసుపు కూడా అలాగే ఉన్నది, ఇంకా పసుపు కూడా తవ్వలేదు. ఇగో ఎక్కడ అలాగే ఉంది. ఇది తవ్వేసాము, అలా ఎండిపోతుందండి. ఇది అలా ఉంచేసాను. అటు పక్క శామ, ఇటు పక్క చూడండి పెద్ద పెద్ద కొమ్ములు, పసుపు కొమ్ములు పెద్దవి. ఇవంటే చిన్నవి, ఉడకేయలేదు. అవి ఇవి తీస్తే ఒకసారే మనం తవ్వుతామని చెప్పేసి అయితే అనుకున్నాము. అరే ఇక్కడ ఇంజిన్ లేదు కదా, ఇంటి దగ్గర ఉంది, నేను చూడలేదు. మా అక్కాల ఇంటి దగ్గర ఉంది, తీసుకొని వచ్చేస్తాను ఇప్పుడు వెళ్ళి. కుమారి, మరి ఇంజిన్ కూడా అక్కడే ఉంది కదా అక్కాల ఇంటికాడ, ఇప్పుడు వస్తున్నావు నువ్వు, మరి చెప్పలేదు. మన చిన్న తోట ఉంచేసి అక్కడే ఉంచేసినాం మనం.
ఫుట్బాల్ లేదు అక్కడ.
ఫుట్బాల్ ఎక్కడ ఉంది, ఎదరబడ్డు ఇగో ఇక్కడే ఉంది. ఇగో మన అగో అవి అక్కడ ఉన్నాయి కదా ఫుట్బాల్ ఎదరబడ్డు, వెళ్ళి తీసుకురావాలా. నేను తీసుకొని వస్తాను. ఈ లోపు నువ్వేం చేస్తావంటే ఈ ఫుట్బాల్ని ఎదరబడ్డు ముందుకు తీసుకుని పద, సరేనా? ఫుట్బాల్ని ఎదరబడ్డు ముందుకు తీసుకుని పద అక్కడికి అయితే గడ్డ దగ్గరికి. నేను తీసుకుని వస్తాను వెళ్ళి అక్కల ఇంటి దగ్గర ఉన్నది, సరేనా?
శేఖర్ అక్కడ ఇంజిన్ అంత తెచ్చిరా, కొంచెం ఎత్తిద్దాం. మొన్న చిన్న తోటకి ఎత్తామా, అలాగే ఎత్తిన భుజం మీద ఎత్తి. పైపు తెచ్చావా?
తెచ్చాను.
సరే.
నీళ్ళు తక్కువ ఉన్నాయి బాబా, అంతదా?
అంతది మెల్లిగా ఆలీ లేపి ముందు పెట్టారు కదా. ఫుట్బాల్ తేలేదా?
తేలేదు బాబా.
సరే. పెట్రోల్ సరిపోదేమే?
చాలా మళ్ళేదా షర్ట్లోన?
మళ్ళీ ఇదే ఉంది కదా. ఈ ఫుల్ ట్యాంక్ చేస్తే ఏమాత్రం మిగిలితే సరిపోదు, మరి ఒక లీటర్ కొనుక్కోవాలి.
అర లీటర్ సరిపోదా? లీటరా?
ఎక్కడ ఇది ఒక అర లీటర్ ఉంటుంది, మరొక లీటర్ కొనాలి. క్యాబ్ ఏది? దీని క్యాబ్
ఇగో నా దగ్గర ఉంది.
కుమారి తిప్పేలాగా ఇంకొంచెం తిప్పు, తిన్నగా అట్లాగు అట్లాగు ఇంకా లాగు. Very good. అదే ఆ బెండ్ లేకుండా నుంచి అలా కొంచెం కింద పడి వచ్చి ఇటు. కిందే కలిపి ఫుట్బాల్ పట్టుకోండి, సరేనా?
బాబా జాగ్రత్త దిగండి, జారిపోతుంది.
ఉంటాయి భయ్య.
ఇగో బావా బకెట్. జాగ్రత్త బాబా, జారిపోద్ది నీళ్ళు తడి పడిపోయి. నేను అందుకోనా?
వద్దులే. నిండిపోయింది.
బొడ్లో వేస్తారు కదా.
ఉన్నది దీంట్లోనే. బోర్ సందికి చెప్తున్నా.
గడ్డలో నీళ్ళు కూడా తగ్గిపోతుంది అలాగలగ.
అయిపోతే మనకి ఎలా పెంచాలో ఇటు భయం వేస్తుంది తోట.
గడ్డలో నీళ్ళు లేకపోతే మనకి ఇబ్బంది.
కుమారి, ఈరోజు నువ్వే స్టార్ట్ చేయాలి ఇంజిన్.
నాకు రాదు.
లాగు చెప్తాను నేను అంటుండే, రాకపోవడం ఏంటి రా, వచ్చేది ఏంటి? ఆ స్విచ్ పైకి లేపు, ఆ స్విచ్ పైకి లేపు. ఇప్పుడు జమ్మలాగా శివుడు ధ్యానించు. ఓం నమ శివాయను. నువ్వు ఓం నమ శివాయను అవ్వకపోతే అలాగ అడుగు ఆ మాట.
ఓం నమః శివాయ.
కానీ ఇప్పుడుండు. ఇలాగ స్పీడ్గా చూసావా? కానీ ముందు నువ్వు ఓం నమ శివాయ అన్నావా, అందుకనే సార్ ఫస్ట్ అనలేదు కాబట్టి నీకు నీళ్ళు రాలే, ఇంజిన్ స్టార్ట్ అయినా. ఇప్పుడు నేను చేస్తాను, మేబీ రావచ్చు భగవంతుడి దయ వల్ల. పట్టుకో. ఓం నమ శివాయ.
వాటర్ వాటర్ ఏది?
ప్యాకన పోయింది, ప్యాకన పోయింది. వెళ్ళు చెట్లోకి వెళ్ళి ప్యాకన తీసుకురా పో, వెళ్ళు. అలాగా
ఇదే బావా
చూడు, ఏది ప్యాకన ఏది తెచ్చావు? ఇదే ప్యాకన.
కట్ట కట్ట.
కట్ అవుద్దంటావా ఇది? ఈ కట్టర్ తెచ్చావు, సరేలే. ఇగోండి ఈ ప్యాకన అంటూ పోయిందండి. ఇగో ఇప్పుడు నేను ఇప్పాను. ఇగోండి ఇక్కడ ప్యాకన ఉంటుంది, ఈ ప్యాకన ఏమో వచ్చేసి ఇప్పాము. ఇగో ఇప్పుడు ఈ రెండు నట్ బోల్ట్ తోటి 12-13 సైజు ఇప్పాము. లేకపోతే నీళ్ళు ఇది బాగా ఫుల్ టైట్ అయిపోతే మరి వాటర్ అయితే రావు, ఎందుకంటే కింది నుంచి బాగా కిందికి వెళ్ళిపోయింది కదా గడ్డ, అందుకని ఇప్పుడు ఇది అయితే వేస్తాము. కొలత తీసుకొని కట్ చేయాలి, ఎక్కువ అయిపోతే మళ్ళీ ఇంక దీంట్లో సెట్ అవ్వదు. ఇగో అంటే ఇగో ఇక్కడ మనం కట్ చేసుకోవాలి అట్లీస్ట్గా. బా కట్ అయిందే, నీట్గా కట్ అయింది కుమారి. ఏదైనా నువ్వు నువ్వేనే
నేనే మనిషినే.
కుమారి అంటే కుమారే. ఒకటేను కానీ ఇంతకీ ఇది సెట్ అయితే మంచిదే. ప్యాకనైతే అయిపోయింది, వేసేయడము. బాగా మేఘాల్లో అయిపోతుంది, వాటర్ ఫుల్ కుమారి వెళ్తుంది.
వెళ్ళిపోతుంది.
వాటర్ అయితే వెళ్ళిపోతుంది స్పీడ్గా అయితే. నేను పరిగెడుతున్నానండి, ఎందుకంటే ఎక్కడైనా బొడ్డు కానీ మడత పడిపోయిందంటే బొడ్డు సీరేస్తుంది. ఇగో ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇగో ఈ జాయింట్ అయితే ఇప్పుడు వాటర్ కారుతుంది. వెళ్ళిపోయింది గంగమ్మ తల్లి మన తోటలోకి అయితే.
ఓహో, వెళ్ళి తాండవ కూడా ఆడేస్తుంది. వచ్చేసింది చూడండి వాటర్. కానీ ఇక్కడ పైప్ అయితే ఇలాగ ఉండకూడదు. దీనికి ఒక ఇటుకీ బెడ్ వేసి ఇవి ఇలా పారినట్టు ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉంచితే మంచి కొడుతుంది వాటర్. బురద బురద వాటర్ అండి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
బావా, పసుపు కలిపిలా ఇటు వాటరు?
కలిపి కలిపి పర్వాలేదు, మళ్ళీ ఎట్లాగవుతుంది కదా, గట్టిగా ఉంటుంది.
అలాగే అలాగే. అటు సైడ్ కలిసిపోయింది బావా.
ఇంకా పసుపు కొమ్ము.
బావా, ఇక కట్టరు.
ఎందుకు?
కొమ్మ కట్ చేసుకొని నేను నీళ్ళు కలుపుకుంటాను.
నీళ్ళు కలుపుతావా? అయితే ఆ పని చెయ్యి.
ఏంటి?
ఆ పని చెయ్యి మరి. నువ్వు కొమ్మ కట్ చేసుకోండి, ఎంతైనా కటింగ్ అవుతుంది.
పొడవుగా అయిపోయి చెట్లు.
సరే సరే. కాపు అయినాక కూడాను కొమ్మ కట్ చేసుకోవాలి మరి. మనం తీరు బట్టి లేకుండా కట్ చేయలేదు.
అందుకే మీరు కట్ చేసుకుంటే నేను ఇది నీళ్ళు కలుపుకుంటాను కదా.
ఆ పని చెయ్యి.
మళ్ళీ ఇప్పుడు డ్యూటీ ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా, కటింగ్ అవ్వదు.
ఇంకా సంటిగాడు సాయంకాలం ఒక కేజీ జాంకాయలు అడిగాడే.
ఎవరు?
సంటిగాడు కాలు పట్టి తీసుకెళ్తాడట మ్యాథ్స్ గారికి.
సరే ఇస్తానులే. సరే ఇస్తాను. కేజీయా?
కేజీ. ఇదిగోండి, ఇలాగ మనం కట్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ ఆకులు మంచిగా ఇంకా జింపురుగా అయ్యి చూడండి, ఇప్పుడు కొత్త బ్రాంచెస్ అయితే వస్తున్నాయి చూడండి మీరు. ఇదిగోండి, ఇవన్నీ కాపు అయిపోయిన తర్వాత అయితే ఆటోమేటిక్గా ఇదిగోండి కొత్త దగ్గర చూపించు, కొత్త బ్రాంచెస్ అయితే వస్తాయి. అయితే ఇవి చాలా బాగా మళ్ళీ కాపు కాయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకని ఇప్పుడు మనం కొమ్మ అయితే కట్ చేసిస్తే మంచిది. ఆప్షన్ తిప్పేసి కొంచెం ఏదో డ్రింకో మజ్జిగో సీని నీళ్ళో ఏదో తీసుకురా వెళ్ళే. నువ్వు తాగేసి నన్ను నాకు తీసుకురా, సరేనా? ఏదో తీసుకుని రా వెళ్ళు. అమ్మేడు చేస్తుందే?
అమ్మ కూర్చుంది.
కూర్చొని చేసేస్తాను.
ఏడు తెచ్చావా?
నిమ్మకాయ నీళ్ళు ఉప్పు కలిపి.
నిమ్మకాయ నీళ్ళ ఉప్పు కలిపి మంచిదిలే.
సరిపోయింది ఉప్పు.
కొంచెం చీనీ వేయలేదైతే.
తినేయలే. కళ్ళు తిరుగుతుంది అన్నారు.
అటు డ్యూటీ ఒత్తిడి, ఇటు ఇటు మరి వ్యవసాయం అవి ఇవి చేయాలంటే మరి అవుతుంది కదా మరి. నువ్వు కొంచెం తాగి.
నేను తాగేళ్ళ మరెందుకు నాకు.
పోన్లే తాగిలయ్యా. సరే అయితే నేను కొమ్మ కటింగ్ నేను వెళ్ళిపోతాను. నువ్వేమొచ్చేసి నీ పని నువ్వు చేసుకో.
ఏడు బావా, ఒక్క రెంట కూడా వంచకట్ట కట్ చేసేస్తున్నారు.
అలాగే చేయాలి కుమారి.
మరి బయటలో పడేస్తున్నారు, నీళ్ళు వెళ్తే అడ్డం కదా.
అవి ఎండిపోతాయిలే, ఏటైపోయింది అది. నీది ముందు కలుసుకొని వెళ్తుంది అటు.
ఆ, ఆ,
నేను ఇటు కట్ చేసుకుని వెళ్తాను కదా, మళ్ళీ తడి వచ్చేటప్పటికి బాగా కలిసిపోతాయి, అది ఎండిపోతాయిలే, పర్వాలేదు. వెళ్ళు వెళ్ళు, కలిసిపోయి ఉంటుంది కావచ్చు అది.
సరే నేను అది చూసుకుంటున్నాను, మీరు ఇది చూసు.
వెళ్ళు నీ పని నువ్వు చేసుకో, వెళ్ళు, నేను కట్ చేస్తాను.
బావా పెట్రోల్ వేసి వచ్చి బావా ఇంజిన్లా. మొత్తం కలిసింది.
సగం కలిసిందా? మన అంటి తోట దగ్గరికి వచ్చింది, అంటి చెట్టు దగ్గరికి.
వచ్చింది.
సరేలే, ఆయిల్ లేకపోతే ఇంజిన్ ఆగిపోద్ది.
మొత్తం కట్ చేసినట్టున్నారు.
బాగా కట్ చేశాను, సరిపోదేమో, రెండు తీసుకెళ్తాను. ఇది లీటర్ తెచ్చావా? పోన్లే, ఈ రెండు తీసుకుని వెళ్తాను.
పక్కనండి సొత్తుకూర చూడండి, ఏ లెక్కల్లో బోదులు ఎత్తారో. మొత్తం సొత్తుకూర అండి ఇది. సొత్తుకూర అండ్ తోటకూర. ఇదిగోండి తోటకూర చూడండి, ఎర్ర ఎర్రగా పుట్టింది. అంతా అదే. పక్కన మిరప తోట. కుమారి, ఓయ్ కుమారి, పోస్తానే? ఆ? నేను పోస్తాను. సగానికి ఎక్కువైపోయింది కదా, ఫుల్ ట్యాంక్ చేస్తానులే. ఫుల్ ట్యాంక్ చేస్తాను, కట్ చేసుకుంటాను.
అయిపోయింది, కట్టేయండి.
కలిసిపోయిందా?
కలిసిపోయింది.
ఆ? సరే సరే, అయితే వెళ్ళి ఇంజిన్ ఆఫ్ చేసేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికైతే పొలం అయితే మంచిగా కట్టడం అయితే జరిగిపోయింది. నీరు కూడా బాగా తగ్గిందండి ఇందడికన్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.